ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలినాళ్ల నుంచి కృష్ణా జలాలు ఏపీ ప్రజలకి ఆయుపట్టు. తెలంగాణలో మహబూబ్ నగర్, నల్గొండ దగ్గర నుంచి ఏపీలో కృష్ణా జిల్లా వరకు ఇదే జీవధార ఆధారం. గోదావరిలో అపరిమితమైన జలాలు ఉన్నా కానీ ఎత్తిపోయాల్సిన పరిస్థితులు ఉండటము, జియోగ్రఫికల్గా తెలంగాణలో హర్డిల్స్ ఉండటము ఒక కారణమైతే, పోలవరం లాంటి ప్రాజెక్టులు లేకపోవడం వల్ల ఆ నీటిని ఇప్పుడు ఏపీలో ఉన్న ప్రాంతాలు కూడా వినియోగించుకోలేని పరిస్థితి ఉండటం వల్ల కృష్ణా రివర్ మీద ఫోకస్ ఎక్కువ ఉండేది. కానీ ఇలాంటి కృష్ణా జలాల విషయంలో అసలు గొడ్డలి పెట్టు లాంటి దెబ్బ ఎప్పుడు పడిందో తెలుసా? తొంభై ఆరు తొంభై ఏడు తర్వాత. ఎస్, చరిత్రను తిరిగేస్తే ఇది కనపడుతుంది. Almatti ప్రాజెక్టు పేరుతో ఎగువనున్న కర్ణాటక వ్యూహాత్మకంగా అడుగులు వేయడము, చకచక అనుమతులు తీసుకొచ్చి Almatti ఎత్తుని అమాంతం ఐదు వందల తొమ్మిది మీటర్ల కంటే ఎక్కువకి పెంచడము అనే పరిణామాలు జరిగింది ఈ తొంభై ఏడు రెండు వేల నాలుగు మధ్య. ఎస్, Almatti కెపాసిటీనే రెండు వందల నలభై టీఎంసీలకి పెరగడం ఒక ప్రమాదకరమైన సంకేతం అయితే, నాలుగు వందల టీఎంసీల వరకు ఆ ప్రాజెక్ట్ ద్వారా కంటైన్ చేసి మళ్లించే వీలుండటము అనేది ఏపీ హక్కులకి మరణశాసనం రాసింది.